ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రెండు తెలుగు రాష్ట్రాల భజన పోటీలు, కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బహుమతుల వివరాలు: ఒకటవ బహుమతి ఇరవై వేలు, రెండవ బహుమతి పద్దెనిమిది వేలు, మూడవ బహుమతి పదహారు వేలు, నాలుగవ బహుమతి పద్నాలుగు వేల రూపాయలు, ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఆరవ బహుమతి పదివేలు, ఏడవ బహుమతి తొమ్మిది వేలు, ఎనిమిదవ బహుమతి ఎనిమిది వేలు, తొమ్మిదవ బహుమతి ఏడు వేలు, పదవ బహుమతి ఆరు వేలు, పదకొండవ బహుమతి ఐదు వేల రూపాయలు, పన్నెండవ బహుమతి నాలుగు వేలు, పదమూడవ బహుమతి మూడు వేలు, పద్నాలుగవ బహుమతి రెండు వేలు, పదహైదవ బహుమతి వెయ్యి రూపాయలు. మొత్తం పదహైదు బహుమతులు కలవు. నియమ నిబంధనలు: ప్రతి బృందంలో ఎనిమిది నుంచి పన్నెండు మంది సభ్యులు ఉండవలెను. ప్రతి బృందం వారు మొదటి పాటగా శివుని పాట పాడవలెను. ప్రతి పాటకు తాళమార్పిడి, రాగమార్పిడి ఉండాలి. భజన బృందం వారు అందరూ ఒకే గ్రామానికి చెంది ఉండాలి. హార్మోనిస్టు, తబలిస్టు మినహాయింపు. ఖచ్చితంగా ప్రతి ఒక్క భజన బృందం తమ ఒరిజినల్ ఆధార్ కార్డులు తీసుకొని రావలెను. ఎవరి వాయిద్యములు వారే తెచ్చుకోవాలి. హిందూ సాంప్రదాయ దుస్తులు ధరించవలెను. మత్తు పదార్థములు సేవించి పోటీలో పాల్గొనరాదు. వచ్చిన భజన బృందాలను బట్టి సమయము కేటాయించబడును. భజన పోటీలో పాల్గొనే బృందాలు ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల లోపు ఎంట్రీ ఫీజు మూడు వందల రూపాయలు చెల్లించి డిప్పులో పాల్గొనవలెను. వరుస క్రమంలో రాని బృందాలకు మూడు మార్కులు తగ్గించబడును. ఒక బృందంలో పాల్గొన్న సభ్యులు మరొక బృందంలో పాల్గొనరాదు. సినీ అనుకరణ మరియు సినిమా పాటలు పాడరాదు. స్త్రీలు పురుషులు కలిసి పాల్గొనవచ్చును. కొత్త ధనమునకు ప్రాధాన్యత ఇవ్వబడును. వాదోపవాదములకు తావులేదు. తుది నిర్ణయం న్యాయ నిర్ణేతలు మరియు కమిటీ వారిది. భోజన వసతి కలదు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఐదు ఐదు నాలుగు ఏడు ఆరు నాలుగు.